కరుంగళి మాల మళ్ళీ ఏదైనప్పటికీ కూడా అంటే దీని యొక్క ప్రత్యేకతలు మనం అనేక రకాలుగా తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఈరోజు కరుంగళి మాలలో మరిన్ని మంచి విషయాలు తెలపడానికి నేను మీకు ఒక సూచన చేయటం అనేది జరుగుతుంది. అయితే ఈ కరుంగళి మాల అనేది ఏంటంటే భౌతికంగా చూసుకున్నప్పుడు ఇది మనం నల్లమద్ది అని చెప్పుకున్నాం. నల్లమద్ది చెట్టు అనేది నలుపు అనేది శనికి తార్కాణం. కనుక శని ఎవరికైతే ఏలినాటి శని కానీ, తర్వాత మరి అర్ధాష్టమ శని కానీ, అలాగే అష్టమ శని కానీ, లేదా వారి జాతకంలో శని మహాదశ నడుస్తున్నా, లేదు వారి జాతకంలో శని చేత పీడింపబడుతున్నా, ఇలాంటి వాళ్ళందరూ కూడా కరుంగళి మాల ఖచ్చితంగా వేసుకోవటం వల్ల వారి జీవితంలో ఎదురయ్యే ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చు. ముఖ్యంగా ఎప్పుడైతే జాతకంలో శని కుజుల కాంబినేషన్లో ఒక్కోసారి మనకి అతి తీవ్రమైన కోపం, మూర్ఖత్వం, మొండి పట్టుదల, దానివల్ల క్షణికావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటామో తెలియని వైనం, ఇలాంటివన్నీ ఉంటాయి. కనుక వాటన్నిటినీ కూడా సక్రమమైన పద్ధతిలో, అంటే ప్రతి మనిషికి కూడా ఆవేశం అనేది ఉండొచ్చు, కానీ ఆ ఆవేశానికి ఆలోచన తోడైనప్పుడు మాత్రమే అది మంచి ఫలితాలు ఇస్తాయి. లేదంటే ఏవైనా సరే అనేక రకాలైన నష్టాలకి దారితీసే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కనుక ఈ శని కుజులు మనకి ఏదైనా సరే పాజిటివ్ వేలో, అంటే సానుకూల దృక్పథంలో వారు మనకి జాతకరీత్యా మంచి ఫలితాలు ఇవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా సహాయకారిగా ఉండేది ఏదైనా ఉంటే కనుక అది కరుంగళి మాలే అవుతుంది. ఈ కరుంగళి మాల ఇంత విశిష్టమైనది కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కరుంగళి మాల వెనకాల పరుగులు తీయటం అనేది జరుగుతుంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఈ కరుంగళి మాల అనేది మనకి ఇంచుమించుగా 6 mm నుంచి 14 mm, అంటే దాని యొక్క మందం అనుకోండి, దాని యొక్క ఏమంటాం వైశాల్యం అనుకోండి, ఇలాంటిది ఏదైనప్పటికీ కూడా ఆ నిష్పత్తిలో ఉండటం అనేది అయితే ఉంటుంది. అయితే ఇది ఎవరైనా సరే చిన్నపిల్లలు సైతం కూడా వేసుకోవచ్చు, అలాగే పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఎవరు వేసుకున్నా కూడా అంటే ఈవెన్ అది మనం బ్రాస్లెట్ రూపంలో వేసుకోవచ్చు, లేదా మరి హారంగా వేసుకోవచ్చు. ఇలా ఏ తరహాలో అయినా సరే కరుంగళి మాల అనేది వేసుకోవచ్చు. మీరు ఎలా వేసుకున్నప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం అనేది అంతే రకంగా ఉండటం అనేది, అంటే నేను మెడలో వేసుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయా, లేదా నేను చేతికి వేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయా, ఇలాంటి అనుమానం ఏం అవసరం లేదు. మీరు ఎలా వేసుకున్నప్పటికీ కూడా దాని ఫలితాలు అనేది 100కి 100% అనేది ఉంటుంది. కానీ ఈ 100కి 100% అనేది ఎప్పుడు ఉంటుంది? ఖచ్చితమైన స్వచ్ఛమైన మంచి మీరు కరుంగళి మాలను వినియోగించినప్పుడు మాత్రమే రావటం అనేది అయితే ఆ ఫలితం అనేది ఉంటుంది. కనుక ఈ రకంగా మీరు మంచి స్వచ్ఛమైన మాల కనుక వేసుకున్నట్టయితే కనుక అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, అందులో సందేహం లేదు.